రెడ్డి గారు ఒక్క నిమిషం.
స్లోగన్ బాగుంది కానీ ఈ ఏడుపై ఏడుపు బాగలేదు.
విష్ణువర్ధన్ ఆయన డౌట్లు, విష్ణువర్ధన్ రెడ్డి డౌట్లు మీరు క్లియర్ చేసి వస్తాను. విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఏంటి ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో, మాకు కొంచెం ఎన్లైటన్ చేయండి.
తప్పకుండా రైట్.
రజనీ గారు నమస్తే, మీకు బొలిశెట్టి గారికి, సోదరుడు భరత్ గారికి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా క్లిస్టర్ క్లియర్గా ఉన్నాయి. ఎందుకంటే సరిగ్గా 3వ తేదీన తెలంగాణ రిజల్ట్ వచ్చింది. తెలంగాణ ఎన్నికలకు ముందే ఆంధ్రప్రదేశ్లో జనసేన కానీ, బీజేపీ పొత్తు, లేకపోతే తెలుగుదేశము, వైసీపీ వ్యవహారాలన్నీ ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతున్నాయో చూశారు. తెలంగాణలో ఎవరు ఎవరెవరితో కలిసి పొత్తు పెట్టుకున్నారు రజనీ గారు?
ఈ తెలంగాణలో ఏదో జరిగిందిలేండి, ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పండి.
బా
తెలంగాణలో బీజేపీ జనసేన చేసుకుంది, కానీ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు చర్చలు చేసుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు, సీట్లు ఫైనలైజ్ చేసుకుంటున్నారు, ఉమ్మడి కార్యాచరణ అంటున్నారు, రేపు బహిరంగ సభలో అటెండ్ చేస్తున్నారు.
అంటే
మీరు ఎక్కడా అనేది డౌట్ ఇప్పుడు జనాలకి. తెలంగాణ గురించి ఎందుకు, ఆంధ్రప్రదేశ్కి వచ్చేసేయండి.
మీ పాయింట్కి వస్తా. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ. ఒక జాతీయ పార్టీగా ఆంధ్రప్రదేశ్లో కూడా బీజేపీకి ఒక రాజకీయ వ్యూహం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కానీ దేశంలో చాలా రాష్ట్రాల రాజకీయాల్లో కానీ మీరు గమనిస్తే తెలంగాణలో జరిగిన ఎన్నికలు ఒక రోల్ మోడల్. ఎందుకంటే బీజేపీ పొత్తులకు వ్యతిరేకం కాదు, పొత్తులు ఎవరితో పెట్టుకోవాలనేటువంటిది ఖచ్చితంగా మీరు స్టార్టింగ్లో చెప్పినట్లు పార్లమెంటరీ బోర్డు నిర్ణయం తీసుకుంటుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీకి ఈ మధ్య జరిగిన పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో మాకు జాతీయ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యులు ఉపన్యాసంలో ఒక విషయాన్ని చెప్పారు. మనం ఒకరి దగ్గర తీసుకునే దశ దాటిపోయాము, ఒకరికి ఇచ్చే స్థితిలో భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఉంది.
ఆంధ్రప్రదేశ్లో.
కాబట్టి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీ సీట్లు పంపకాల్లో మేము సీట్లు ఇస్తాం, మాకు ఎవరో ఇస్తే తీసుకునే స్థితిలో ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో, ఈ దేశంలో 5 రాష్ట్రాల ఎన్నికలు జరిగితే 3 రాష్ట్రాలు మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితుల్లో, 2024 నరేంద్ర మోడీ గారు తిరిగి దేశ ప్రధానమంత్రి గారు కాబోతున్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీ ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షురాలు గారు చెప్పినట్లు మేము బలపడి మేము ఒక రాజకీయ వ్యూహంతో మాతో ఆల్రెడీ కలిసి ఉన్నటువంటి జనసేన మా మిత్రపక్షమైనటువంటి పార్టీతో ముందుకెళుతూ, ఒకవేళ జాతీయ పార్టీ ఏదైనా పొత్తులు పెట్టుకుంటే జాతీయ పార్టీ నిర్ణయం తీసుకుంటుంది ఆ పై నిర్ణయాలు.
ఓకే,
అయితే ఒకటైతే గ్యారెంటీ, ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీ ఎవరో ఇస్తే తీసుకునేటువంటి స్థితిలో భారతీయ జనతా పార్టీ లేదు. ఆ రకమైనటువంటి ఆలోచన జాతీయ పార్టీ కానీ రాష్ట్ర పార్టీ కానీ రాష్ట్ర నాయకత్వానికి కానీ మాకెవరికి లేదు.
సో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేనకి కూడా మీరే సీట్లు ఇస్తారు.
మేము ఒక బలమైన రాజకీయ శక్తిగా ఎదగాలనేది మా లక్ష్యం. ఒక బలమైన రాజకీయ శక్తిగా ఎదగాలనేటువంటిది మా లక్ష్యం.
ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన కూడా టికెట్లు షేర్ చేస్తారు.
చెప్పండి రజనీ గారు.
ఒకవేళ పొత్తు గనక అయితే మీరు ఇస్తారు, వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి తీసుకోరు.
ఇప్పుడు ఇప్పుడు తెలంగాణలో సీట్లు జనసేన భారతీయ జనతా పార్టీ మేము షేర్లు చేసుకున్నాం. మా జనసేన కూడా ఫస్ట్లో 30 సీట్లు అడిగింది. మాకు అండర్స్టాండింగ్ ఉంది, పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో భారతీయ జనతా పార్టీ బలపడాలని లేకపోతే జనసేన బలపడాలని మా ఇద్దరు యొక్క పొత్తు. మేము అక్కడ ఏ రాజకీయ పార్టీతో కూడా పొత్తు పెట్టుకోలేదు. మేము రెండు కలిసి పోటీ చేసాం. జనసేనకు మేము ఒక బలమైన ఈ దేశంలో బలమైనటువంటి రాజకీయ పార్టీగా ఇచ్చాం. మా వేదిక మీద పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. మా పవన్ కళ్యాణ్ గారిని ప్రధానమంత్రి గారు మీరు అన్నట్టు ఏకంగా నా సోదరుడు అనేటువంటి పదాన్ని కూడా వాడాడు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఈరోజు నేను కానీ, బొలిశెట్టి గారు కానీ, లేదా పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదా మా పార్టీ అధ్యక్షురాలు కానీ స్పష్టంగా ఒకటే చెప్తున్నాం అందరం, మేము జనసేనతో కలిసి ఉన్నాము, జనసేన మా మిత్రపక్షము.
మీ కన్సెంట్ లేకుండా మీతో పొత్తులో ఉన్న Janasena తెలుగుదేశంతో పాటు వెళ్ళి పొత్తు పెట్టుకొని చర్చలు చేసుకొని సీట్ షేరింగ్ చేసుకొని మేనిఫెస్టో తయారు చేసుకొని బహిరంగ సభల్లో పార్టిసిపేట్ చేసి ముందుకెళ్ళిపోతూ ఉంటే మీకేం అనిపించట్లేదా?
బియాండ్ that నిర్ణయం ఏమంటారు?
ఫీలింగ్ లేదా? బాధ లేదా?
తెలంగాణ ఎన్నికల రజనీ గారు మీరు కొన్ని అవాయిడ్ మీరు ఒక్క నిమిషం.
జారిపోతుందనా?
ఇప్పుడు జనసేన పార్టీ 20 రాష్ట్రాల్లో ఏమి లేదు, తెలంగాణలో, ఆంధ్రాలో, తెలుగు రాష్ట్రాల్లో ఉంది. తెలంగాణ ఎన్నికలకు ముందు కూడా జనసేన పార్టీ నువ్వు చెప్పేటివన్నీ కూడా మేనిఫెస్టో గురించి మాట్లాడారు, రాజమండ్రిలో మీటింగ్లో మాట్లాడుకున్నారు, జైలు దగ్గర పోయి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు మాట్లాడుకున్నారు, అన్నీ జరిగినాయి. అన్నీ జరిగినా కూడా తెలంగాణలో మరి బీజేపీ జనసేన ఎందుకు పోటీ చేసింది?